జీవీఎంసీ 87వ వార్డు వడ్లపూడి గ్రామంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో నూతనంగా నిర్మించిన ఆలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు ఈ నెల 15 నుంచి 3 రోజుల పాటు జరగనున్నాయి. ఈ మేరకు వార్డు కార్పొరేటర్ బోండా జగన్, ఆలయ కమిటీ, గ్రామస్తులు కలిసి గోడ పత్రికను, బ్రోచర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ 15న విగ్రహాల ఊరేగింపు, 16న హోమం, 17న విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతుందని తెలిపారు. అదే రోజు భారీ అన్న సమారాధన ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రతిష్టలో భాగంగా బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని ప్రతిష్ఠించనున్నట్లు చెప్పారు. ఉత్తరాంధ్ర మొత్తంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ప్రతిష్ఠ జరుగుతుందని తెలిపారు.
1000 దఫాలు ఒక శివలింగం దర్శించుకుంటే ఎంత పుణ్యమో, అది ఒక్కసారి ఏదైతే బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం దర్శించుకుంటే అంత పుణ్యం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒక్కసారి అందరూ కూడా యూట్యూబ్లో బ్రహ్మసూత్ర శివలింగాన్ని కొడితే చాగంటి కోటేశ్వర సాక్షాత్ ఇచ్చిన ప్రసంగం కూడా మీ అందరూ కూడా చూడవచ్చు. చూసి ఆ అవకాశం కూడా మా గ్రామంలో నిర్మిస్తున్నాం కాబట్టి అందరూ వచ్చి ఆ భగవంతుని దర్శించుకొని ఆ భగవంతుని కృపకు పాత్రలు కాగాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఆ రోజు 15వ తారీఖున విగ్రహాల ఊరేగింపు, 16వ తారీఖున యోగాలు, హోమాలు, ప్రాణప్రతిష్ఠ, సూర్య నమస్కారాలు. ఏదైతే 17వ తారీఖున ఉదయం ప్రాణప్రతిష్ఠ, శిఖర ప్రతిష్ఠ, అలాగే ప్రాణప్రతిష్ఠ ప్రారంభోత్సవం కూడా ఆదివారం నాడు చేయడం జరుగుతుంది. కావున దీనికి భారీ అన్న సంరాధన కూడా ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 10,000 మందికి అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా గ్రహించి తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఆ భగవంతుని దర్శించి ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుతున్నాం.